ప్రయోజనాలు ఉంటాయి, మంచి మంచి ఆఫర్లు ఉంటాయి. అంటే మా పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఆఫర్లు ఉంటాయని చెప్పినట్లుగా మా మతంలోకి వస్తే ఇన్ని ఆఫర్లు ఉంటాయని చెప్పి, అంటే హింసకి ఇప్పుడు సమాజం ఆమోదించదు కనుక ఇప్పుడు కలర్ ఇట్లా మార్చుకున్నారు. అయితే సహజంగా ఎవరైనా ఇప్పుడు మనం మల్టీనేషనల్ కంపెనీలు ఉంటాయి, అంటే వాళ్ళ హెడ్ ఆఫీస్ వేరే కంట్రీలో ఉంటుంది, ఇక్కడ భారతదేశంలో కూడా వాళ్ళ శాఖలు ఉంటాయి. అంటే ఇక్కడ భారతదేశంలో ఆ కంపెనీలో పనిచేసేటటువంటి ఉద్యోగి ఎవరి మార్గదర్శకత్వం ప్రకారం పనిచేస్తాడంటే ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ కేంద్ర కార్యాలయం మార్గదర్శకత్వంలో పనిచేస్తాడు. అట్లాగే మన భారతదేశంలో ఉన్నటువంటి చర్చిలకి హెడ్ ఆఫీస్ ఎక్కడుంది? మన దేశంలో లేదు, వేరే కంట్రీస్లో ఉంది. అందుకే వాటికన్ సిటీ నుంచి కూడా నరేంద్ర మోడీని ఓడించాలని చెప్పి మార్గదర్శకత్వం వచ్చింది. ఢిల్లీలో ఉన్నటువంటి ఒక పోపు దాన్ని లోకల్ చర్చిలకి ఫార్వర్డ్ చేశాడు. అంటే మన దేశంలో ఉన్న